బాపట్లలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాజీ సైనిక సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షుడు తాండ్ర సాంబశివరావు మాట్లాడుతూ మాజీ సైనికులు, వారి కుటుంబాలు, వీర నారీమణులు ఎదుర్కొంటున్న సమస్యల పరిష్కారానికి సంఘం నిరంతరం కృషి చేస్తోందని తెలిపారు. పెన్షన్, హెల్త్ కార్డులు, పిల్లల education allowance, name change, birth and death certificates వంటి సమస్యలు పరిష్కరించేందుకు టెక్నికల్ ఇన్ఛార్జి అడపా శంకర్ బాధ్యతలు చేపట్టారని చెప్పారు. రాష్ట్ర వ్యాప్తంగా సమావేశాలు నిర్వహించి సమస్యలు సకాలంలో పరిష్కరించే రూట్ మ్యాప్ సిద్ధం చేస్తామని తెలిపారు.
మాట్లాడుతున్నారు. అందరికీ నమస్కారం అండి. నేను మీ తాండ్ర సాంబశివరావు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాజీ సైనిక సంక్షేమ సంఘం అధ్యక్షునిగా మాట్లాడుతున్నాను. ఈరోజు మీ అందరి ముందుకి రావడానికి గల ముఖ్యమైన ఉద్దేశం, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే మన ఏపీఆర్ఎంఎస్ఎస్కి అనుబంధంగా ఉన్న అసోసియేషన్లలో కొన్ని సమస్యలతో కొట్టుమిట్టాడుతున్నారో అవి మాజీ సైనికులకు, మాజీ సైనికుల కుటుంబ సభ్యులకు, మరి వీరమాతలకు, వీర నారీమణులకు సంబంధించినటువంటి సమస్యల మీద మా దృష్టికి చాలా స్టే రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని యూనియన్లు మా దృష్టికి తీసుకురావడం జరుగుతుంది. వీటికి ఒక్కొక్క యూనియన్కి పరిష్కారాలు చూపించే కన్నా మన రాష్ట్ర కమిటీ తరపున ఒక పక్క ప్రణాళికతో ఏర్పాటు చేసుకొని మన స్టేట్ కమిటీకి టెక్నికల్ ఇన్ఛార్జిగా ఎన్నుకోబడినటువంటి అడపా శంకర్ గారిని మరి రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడైతే సమస్యలు ఉన్నాయో, ఏ యూనియన్లో ఏ ఏ జిల్లాలో సమస్యలు ఉన్నాయో ముందుగా తెలియజేస్తే మీ అసోసియేషన్కి స్టేట్ కమిటీ టెక్నికల్ ఇన్ఛార్జి గారి యొక్క సలహాలు, సూచనలు, పరిష్కార మార్గాలు తెలియజేయటం కోసం, సమస్యలను పరిష్కరించుకోవటం కోసం మరి రాష్ట్ర కమిటీ తరపున మరి మా సూచనల మేరకు శ్రీ అడపా శంకర్ గారు, పెద్దలు గౌరవనీయులు, మన రాష్ట్ర కమిటీ యొక్క టెక్నికల్ ఇన్ఛార్జిగా మరి వారిని వారిని నియమించుకోవటం, వారు మరి సానుకూలంగా స్పందించి మాజీ సైనికుల మరియు మాజీ సైనికుల కుటుంబ సభ్యుల, వీర నారీమణులకు, వీర మాతలకు ఉన్నటువంటి సమస్యలను పరిష్కరించడం కోసం రాష్ట్ర వ్యాప్త పర్యటనకు వారు సిద్ధమై మరి.